ప్రాచీన ఈజిప్టు దేశంలో ఉన్న మర్మాలకు అంతే లేదు. ఆనాటి ఈజిప్టులో జ్యోతిష శాస్త్రం, తాంత్రిక శాస్త్రం, ఖగోళ శాస్త్రం అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చెంది ఉన్నాయి. ఆఫ్రికా ఖండంలో ఉన్న ఈజిప్టు దేశాన్ని క్రీస్తుపూర్వం అలెగ్జాండర్ జయించాడు. ఆ తరువాత కాలంలో అనగా క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దంలో ఫ్రాన్స్ని ఎదురులేని చక్రవర్తిగా పరిపాలించిన నెపోలియన్ ఈజిప్టు దేశంపై దండెత్తి దానిని జయించాడు. ఆ సమయంలోనే నెపోలియన్కి ప్రాచీన ఈజిప్టు దేశ జ్యోతిష్య శాస్త్రంలో భాగమైన ఒక ప్రశ్న శాస్త్రం లభించింది. అది ప్రాచీన ఈజిప్టు భాషలో ఉన్నది. ఎవరైనా సరే భవిష్యత్తులో జరగబోయే ఒక విషయం గురించి లేదా ఒక వ్యక్తి గురించి ఏదైనా ఒక సమాచారం తెలుసుకోవాలని అనుకున్నట్లయితే ఆ ప్రశ్న శాస్త్ర గ్రంథంలో ఇవ్వబడిన పట్టికల ప్రకారము ప్రశ్నించినట్లయితే ఆ ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం వస్తుంది. సాక్షాత్తు నెపోలియనే ఎన్నోసార్లు ఈ ప్రశ్న పట్టికలను ఉపయోగించి తనకు కావలసిన సమాచారాన్ని తెలుసుకుని అనేక విధాలుగా ప్రయోజనాలు పొందినట్లు తెలుస్తున్నది. ఇక వివరాల్లోకి వెళదాం. పద్దెనిమిదవ శతాబ్దంలో ఐరోపా ఖండంలోని ప్రబలమైన దేశాలలో ఇంగ్లాండు మరియు ఫ్రాన్స్ దేశాలు చాలా ముఖ్యమైనవి. అప్పటికి అనేక శతాబ్దాలుగా ఫ్రాన్స్ మరియు ఇంగ్లాండు దేశాల మధ్య అతి తీవ్రమైన విరోధం ఉండేది. ఆ విరోధం కారణంగానే బ్రిటిష్ వారి ఆధిపత్యం నుండి తప్పించుకోవాలని సాయుధ పోరాటానికి దిగిన అమెరికా దేశస్థులకు అన్ని రకాలుగా మద్దతు ఇచ్చింది ఫ్రాన్స్. అన్నట్టు ఇంకొక విషయం, అమెరికా దేశపు ప్రజాస్వామ్య విజయానికి గుర్తుగా అమెరికాలో స్థాపించబడిన లిబర్టీ విగ్రహం ఫ్రాన్స్లో తయారు చేయబడి ఆపై ఫ్రెంచ్ ప్రభుత్వం చేత అమెరికాకు పంపబడింది. ఆ విధంగా గతంలో ఫ్రెంచ్ ప్రభుత్వం అనేక విధాలుగా ఇంగ్లాండు సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్నది. పదిహేడు పద్దెనిమిది శతాబ్దాలలో అటు ఇంగ్లాండు ఇటు ఫ్రాన్స్ అనేక ఆసియా దేశాలలో తమ వలస రాజ్యాలను స్థాపించుకున్నాయి. ఆ సమయంలో అనేక ఆసియా రాజ్యాలలో కూడా ఫ్రెంచ్ మరియు ఇంగ్లీషు ప్రభుత్వాల మధ్య ఘోర యుద్ధాలు జరిగాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని కర్ణాటక రాష్ట్ర పాలకుడైన టిప్పు సుల్తాన్ పక్షంలో ఫ్రెంచ్ వారు ఉండగా వారికి వ్యతిరేక పక్షంలో బ్రిటిషు వారు ఉండడం జరిగింది. ఈజిప్టుపై నెపోలియన్ దండయాత్ర అది క్రీస్తు శకం పదిహేడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తేదీ. నెపోలియన్ నాయకత్వంలో ఫ్రెంచ్ సైన్యాలు ఆనాటి ఈజిప్టు సైన్యాలను ఢీకొన్నాయి. ఆ సమయంలో ఈజిప్టు సామ్రాజ్యంలో తీవ్రమైన అనైక్యత ప్రబలి ఉన్నది. ఆనాటి ఫ్రెంచ్ వారు ఆఫ్రికాలోని ఒక ముఖ్య దేశమైన ఈజిప్టులో పాశ్చాత్య నాగరికతను ప్రవేశపెట్టాలని కోరుకున్నారు. ఈజిప్టు దేశానికి అపారమైన వ్యవసాయ సంపదను ప్రసాదిస్తున్న నైలు నది ఒడ్డున నెపోలియన్ నాయకత్వంలోని ఫ్రెంచ్ సైన్యాలకు మరియు ఈజిప్టు సైన్యాలకు మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఆనాటి ఈజిప్టులో అతీంద్రియ శక్తులకు సంబంధించిన ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి అని నెపోలియన్ భావించాడు. అందువల్ల నెపోలియన్ కొంతమంది శాస్త్రవేత్తలను కూడా తనతో పాటు ఈజిప్టుకు తీసుకువెళ్లాడు. ఈజిప్టు సైన్యాలను ఓడించిన తరువాత నెపోలియన్ నైలు నది ఒడ్డున నడుస్తూ ఆ నది ఒడ్డుకి చాలా దగ్గరలో ఉన్న పిరమిడ్ వద్దకు వెళ్లాడు. ఆ పిరమిడ్ లోపల భాగంలో ఫారో చక్రవర్తుల సమాధులు ఉంటాయని నెపోలియన్కి ముందే తెలుసు.
నెపోలియన్ ఎంతో సాహసంతో ఆ పిరమిడ్ మీదకు ఎక్కి ఆ తరువాత ఆ పిరమిడ్ మీద ఉన్న ఓ రహస్య ద్వారం గుండా పిరమిడ్ లోపలికి వెళ్ళాడు. పిరమిడ్లోకి దిగిన నెపోలియన్కి ఒక శవపేటిక కనిపించింది. నెపోలియన్ ఆ శవపేటికను తెరిచి చూశాడు. ప్రాచీన ఈజిప్టులో ఎవరైనా వ్యక్తి మరణించినప్పుడు అతని మృతదేహం పైన అనేక రకాల రసాయనాలు పూసేవారు. ఆ రసాయనాల ప్రభావం వల్ల ఆ మృతదేహం ఎన్ని ఏళ్లుగా గడిచినా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఆ తర్వాత ఆ మృతదేహం చుట్టూ నూలు వస్త్రాన్ని పొరలుగా చుట్టి ఆ తరువాత ఆ మృతదేహాన్ని ఒక పొడవైన శవపేటికలో ఉంచి దానికి ముందుగా నిర్మించిన పిరమిడ్లోని ఒక ప్రదేశంలో భద్రపరిచేవారు. రసాయనాలు మరియు నూలుగుడ్డలు ఉపయోగించి భద్రపరచబడిన మృతదేహాన్ని మమ్మీ అని పిలుస్తారు. అందులో ఉన్న ఒక మమ్మీ చంకలో తోలు పేజీలతో తయారు చేయబడిన ఒక చిన్న గ్రంథం కనబడింది. ఆ గ్రంథంలో విచిత్రమైన బొమ్మలతో కూడిన సమాచారం ఉంది. తన వెంట వచ్చిన శాస్త్రజ్ఞులకు ఆ చిన్న గ్రంథాన్ని చూపించాడు నెపోలియన్. వారు ఆ గ్రంథాన్ని నిశితంగా పరిశీలించి ఆ గ్రంథం ఒక ప్రత్యేక మైన బొమ్మ లిపిలో దేశంలో ఉపయోగించబడిన లిఖిత భాషలో అక్షరాలకు బదులు రకరకాల బొమ్మల ఆకారాలు ఉపయోగించి వ్రాయబడి ఉన్నదని మరియు ఆ గ్రంథం జ్యోతిష శాస్త్రానికి సంబంధించిందని ఆ శాస్త్రజ్ఞులు నెపోలియన్కు తెలియజేశారు. పద్దెనిమిది వందల ఒకటవ సంవత్సరంలో నెపోలియన్ ఈ గ్రంథాన్ని కనుగొన్నాడు. ఈజిప్టు దేశాన్ని జయించిన తర్వాత నెపోలియన్ ఫ్రాన్స్కి తిరిగి వచ్చేశాడు. అతి సామాన్యమైన కుటుంబం నుంచి పైకి వచ్చిన నెపోలియన్కి అతీంద్రియ శక్తులు, జ్యోతిష్య శాస్త్రం, శకునాలు లాంటి అంశాల మీద ఎంతో నమ్మకం ఉండేది. ఆ కారణం చేతనే నెపోలియన్ తనకు పిరమిడ్లో దొరికిన గ్రంథాన్ని ఒక పండితుడి చేత ఫ్రెంచ్ భాషలో అనువదింపజేశాడు. ఆ గ్రంథం ఒక రకంగా హైందవ జ్యోతిష శాస్త్రంలోని ప్రశ్నాశాస్త్రాన్ని పోలి ఉంటుంది. దాంట్లో కొన్ని పట్టికలు ఉంటాయి. ఆ పట్టికల సహకారంతో భవిష్యత్తులో ఒక పని అవుతుందా కాదా, పోయిన వస్తువు మళ్లీ దొరుకుతుందా లేదా, తప్పిపోయిన వ్యక్తి మళ్లీ వెనక్కి తిరిగి వస్తాడా లేదా లాంటి విషయాలను తెలుసుకోవచ్చు. నెపోలియన్ ఈ గ్రంథ సహకారంతో ఎన్నో విషయాలలో తనకు కావలసిన సమాచారం తెలుసుకుని ఎంతో ప్రయోజనం పొందాడు. ఆనాడు నెపోలియన్ చేసిన ఈజిప్టు దండయాత్ర కారణంగానే అద్భుతమైన ఆ జ్యోతిష శాస్త్ర గ్రంథం ప్రచారానికి లభించింది. ఆ కారణంగానే ఈ ఈజిప్ట్ దేశానికి చెందిన ఆ జ్యోతిష శాస్త్ర గ్రంథానికి the book of Napoleon fate అన్న పేరు పెట్టబడింది. ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏంటంటే దీంట్లో ముప్పై రెండు రకాల ప్రశ్నలు ఉంటాయి. ఈ ప్రశ్నలకు వచ్చే సమాధానం ముక్కుసూటిగా ఉంటుంది. చాలా చిన్నదిగా ఉండే ఈ పుస్తకంలో వెయ్యి ఇరవై నాలుగు సమాధానాలను పొందే అవకాశం ఉంది. అంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ప్రాచీన కాలంలో ఈజిప్టును పరిపాలించే ఫాలో చక్రవర్తుల కాలంలో ఆనాటి మంత్రవాదులు మరియు మత గురువులు తమ అసాధారణమైన జ్యోతిష శాస్త్ర పాండిత్యముతో ఈ గ్రంథాన్ని రూపొందించారని తెలుస్తుంది. ఆ తర్వాత కాలంలో ఈ గ్రంథం ఫ్రెంచ్ భాష నుండి ఇంగ్లీష్ భాషలోకి కూడా అనువదింపబడింది. ప్రాచీన ఈజిప్ట్ జ్యోతిష పండితుల అమోఘమైన జ్యోతిష శాస్త్ర పాండిత్య సామర్థ్యాన్ని రుజువు చేసే ఈ ప్రశ్నశాస్త్ర గ్రంథం ఎందరికో అద్భుతమైన భవిష్యత్తు సమాచారాన్ని అందించింది అనటంలో అతిశయోక్తి కాదు.
ఈ ప్రశ్న చక్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ఉపయోగించకూడదు. ఏ నెల ఏ తేదీల నాడు ఈ ప్రశ్న చక్రాన్ని ఉపయోగించకూడదు. ఒక పట్టిక రూపంలో చూపిస్తున్నాను. ఆ నెలలో ఆ తేదీలో మినహా ఆ నెలలోని మిగిలిన తేదీల్లో ఈ ప్రశ్న చక్రాన్ని నిస్సంకోచంగా ఉపయోగించవచ్చు. జనవరి ఒకటి, రెండు, నాలుగు, ఆరు, పదకొండు, పన్నెండు, ఇరవై, ఫిబ్రవరి ఒకటి, ఏడు, పద్దెనిమిది, మార్చ్ పద్నాలుగు, పదహారు, ఏప్రిల్ పది, పదిహేడు, పద్దెనిమిది, మే ఏడు, ఎనిమిది, జూన్ పదిహేడు, జూలై పదిహేడు, ఇరవై ఒకటి, ఆగస్ట్ ఇరవై, ఇరవై ఒకటి, సెప్టెంబర్ పది, పద్దెనిమిది, అక్టోబర్ ఆరు, నవంబర్ ఆరు, పది, డిసెంబర్ ఆరు, పదకొండు, పదిహేను. ఒక ముఖ్య విషయం ఏంటంటే ఒకే ప్రశ్నను ఒక రోజులో రెండుసార్లు అడగకూడదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.